Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా డ్రైవింగ్ టెస్ట్కి అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే నిన్నటి వరకు మనం అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన వెబ్సైట్ ద్వారా మాత్రమే తీసుకోవడానికి అవకాశం ఉండేది. అయితే ఇవాళ నుంచి దాన్ని రద్దు చేస్తున్నట్లు తెలియజేస్తారు. దానికి ప్రత్యామ్నాయంగా కువైట్కి సంబంధించిన ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్, అందరికీ తెలుసు కదా. ఆ సాహిల్ అప్లికేషన్లోకి ఈ సర్వీస్ విధంగా తీసుకొచ్చారు. సాహిల్ అప్లికేషన్లో అపాయింట్మెంట్స్లోకి వెళ్ళి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోకి వెళ్ళి దీనికి సంబంధించిన అపాయింట్మెంట్ ఏదైనా మనం తీసుకోవచ్చు. డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించిన అపాయింట్మెంట్ అని చెప్పేసి అంటున్నారు. లేదంటే మెటా పోర్టల్ వెబ్సైట్ ఏదైతే ఉందో దాని ద్వారా అయినా సరే తీసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఇకపైన డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించిన అపాయింట్మెంట్ వెబ్సైట్లో ఏదైనా దొరకదు, అంటే మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన వెబ్సైట్లో దొరకదు. కేవలం సాహిల్ అప్లికేషన్ లేదంటే మెటా పోర్టల్లో మాత్రమే దొరుకుతుంది. కువైట్కి సంబంధించిన క్యాబినెట్ ఇవాళ బయాన్ ప్యాలెస్లో నిర్వహించినటువంటి సమావేశంలో జనవరి ఒకటో తారీఖుకి సంబంధించినటువంటి సెలవు దినాలని ప్రకటించింది. సో రెండు వేల ఇరవై ఐదు జనవరి వేడుకలను పురస్కరించుకొని జనవరి ఒకటి మరియు రెండో తారీఖుల్లో సెలవులను ప్రకటించింది. యాక్చువల్ జనవరి ఒకటి అఫిషియల్గా హాలిడే, దాని తర్వాత అఫిషియల్ హాలిడే వచ్చి జనవరి మూడు వచ్చింది. అంటే ఇది బుధవారం వచ్చింది, శుక్రవారం వచ్చి మూడో తారీఖు వచ్చింది. అయితే రెండు అధికారిక సెలవు దినాల మధ్య రోజున వచ్చి జనవరి రెండో తారీఖు వచ్చింది. కాబట్టి జనవరి రెండుని కూడా సెలవు దినంగా ప్రకటించారు. కువైట్లో మీకు అందరికీ తెలుసు కదా, రెండు అధికారిక సెలవు దినాల మధ్యలో ఏదైనా వేరే రోజు వచ్చింది అనుకోండి, అది వర్కింగ్ డే అయినా సరే హాలిడేగా ప్రకటించేస్తారు. సో ఆ విధంగా ఒకటో తారీఖు వచ్చి అధికారికంగా సెలవు దినం బుధవారం, శుక్రవారం ఎలాగో సెలవు కాబట్టి మధ్యలో ఉన్నటువంటి గురువారానికి కూడా సెలవు ఇచ్చేస్తారు. సో వరుసగా ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు శనివారం వరకు సెలవులు ఉంటాయి. మనకి ఐదో తారీఖు అంటే తిరిగి మళ్ళీ మనకి డిసెంబర్ ఐదు నుంచి వర్కింగ్ డేగా ఉంటుంది. సో ప్రభుత్వ రంగ సంస్థలు అంటే మీకు అందరి మంత్రిత్వ శాఖలు కానీ ప్రభుత్వ రంగ సంస్థల మిగతా ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా వరుసగా నాలుగు రోజులు ఏదైనా సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. కువైట్లో నిన్న జరిగినటువంటి ట్రాఫిక్ యాక్సిడెంట్లో కువైట్కి సంబంధించినటువంటి ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ ప్రాణాలు కోల్పోయారు. బదర్ అల్ అజ్మీ మరియు తలాల్ అల్ దౌసరి వీరిద్దరి యొక్క అంత్యక్రియలు ఇవాళ అధికారిక లాంఛనాలతోటి సులభికాత్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో పూర్తయ్యాయి. ఈ అంత్యక్రియలకి కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు కూడా హాజరయ్యారు. కువైట్లో శీతాకాలం ప్రారంభమైందంటే ఈ క్యాంపింగ్ సీజన్ ప్రారంభమైందని చేసి మనం చెప్పుకోవాలి. అంటే ఎడారిలో గుడారాలు వేసుకుంటారు కదా, ఆ సీజన్ ఏదైనా ప్రారంభమవుతుంది. అది కువైట్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వీటిని వేసుకోవడానికి అనుమతి కల్పిస్తారు. అయితే అలాంటి చోట్ల ఈ మధ్య కాలంలో కొద్దిగా క్రైమ్ రేట్ కూడా పెరిగిందని చెప్పేసి గుర్తించి అక్కడ కొద్దిగా సెక్యూరిటీని కూడా పెంచినట్లు తెలియజేస్తున్నారు. ఈ సెక్యూరిటీని పెంచడం కారణంగా ఇప్పటికే సుమారుగా తొంభై శాతం వరకు క్రైమ్ రేట్ అనేది తగ్గినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కువైట్లోని ఎడారి ప్రాంతాలైనటువంటి మనకి సుబియా, ముత్లా, అబ్దల్లి, అలాగే ఈ అబ్దల్లి ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉంటాయి ఇక్కడ కూడా సెక్యూరిటీని కొద్దిగా టైట్ చేసినట్లు పెంచుతున్నారు. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వారిని విచారించడం, వారిపైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి చోట్ల కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, జనాలు ఎక్కువగా తిరగరు కాబట్టి అక్కడ ఏదైనా క్రైమ్ జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి సెక్యూరిటీని కూడా పెంచినట్లు తెలియజేస్తున్నారు. కువైట్ ఎయిర్వేస్ కువైట్ ఎయిర్వేస్ వాళ్ళు తన యొక్క సర్వీసుల్ని ప్రపంచవ్యాప్తంగా మరికొన్ని కొత్త ప్రదేశాలకు విస్తరించాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. అంటే కొత్త సర్వీసుల్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం. అందులోనూ ముఖ్యంగా టూరిస్ట్ పరంగా బాగా ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అలాంటి చోట్లకి వీళ్ళు సర్వీసులు ప్రారంభించాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఎందుకు అవి కూడా డైరెక్ట్ ఫ్లైట్లు, అంటే ట్రాన్సిట్ ఫ్లైట్స్ కూడా కాదు, డైరెక్ట్ ఇక్కడ బయలుదేరితే అక్కడ దిగేలాగా. సో అవి చాలా దేశాలకి వీళ్ళైతే కనుక ప్లాన్ చేస్తున్నారు. యూకేకి ఉన్నాయి, అమెరికాకు ఉన్నాయి, అలాగే టర్కీకి ఉన్నాయి, ఇటలీకి ఉన్నాయి, అలాగే సింగపూర్కి కానీ థాయిలాండ్కి కానీ ఇలాంటి చోట్లకి డైరెక్ట్ ఫ్లైట్స్ కనుక ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు వ్యవసాయ క్షేత్రాలు మరియు గెస్ట్ హౌస్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి చోట్ల బిల్డింగ్స్ నిర్మించుకోవడానికి ఇచ్చేటువంటి పర్మిషన్లు ఏవైతే ఉంటాయో వాటిలో కొన్ని కొత్త నిబంధనలు అలాగే కొత్త చట్టాలను తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఈ వ్యవసాయ క్షేత్రాల దగ్గర కానీ గెస్ట్ హౌస్ల దగ్గర కానీ ఒక అంతస్తుకి మించి కట్టుకోవడానికి లేకుండా చట్టాలను తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొన్నిటికి మాత్రం మినహాయింపు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎవరైతే బిజినెస్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే ఈ వ్యవసాయ క్షేత్రాలకు ఉపయోగపడేటువంటి విత్తనాలు అమ్మేవాళ్ళు కానీ అలాగే మందులు అమ్మేవాళ్ళు కానీ ఉంటారు కదా, సో అలాంటి వాటికి సంబంధించినటువంటి వాటికి మినహాయింపు, అంటే ఒక అంతస్తు కన్నా ఎక్కువ కట్టుకోవడానికి ఏదైనా పర్మిషన్ ఇస్తే ఇవ్వచ్చు అని చెప్పేసి, ఎందుకంటే వారి దగ్గర నుంచి ఎక్కువగా రిక్వెస్ట్లు వస్తున్నట్లు. సో మిగతా వాళ్ళకి మాత్రం సరైనటువంటి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడం కోసం ఇప్పుడు వ్యవసాయ క్షేత్రాల దగ్గర పనిచేసినటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు. సో వాళ్ళకి ఆ ఇండ్లు నిర్మించుకోవడానికి ఎక్కువ ప్లేస్ని కేటాయించడం, ఇవన్నీ చేస్తూ ఒక అంతస్తుకు మించి కట్టుకోకుండా పర్మిషన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు సమాచారం. కువైట్లో ఒక ప్రవాసీయుడు స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. తన రూమ్లో తను దాచుకున్నటువంటి ఏడు వందల దినార్లు దొంగలించబడింది అని చెప్పేసి. అయితే తన రూమ్మేట్ ఎవరైతే ఉన్నారో, అంటే తనతో పాటు రూమ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిపైన అనుమానం ఉన్నట్లు కంప్లైంట్ అతనికి ఇచ్చాడు. ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు దీనిపైన కేసు నమోదు చేసి ఆ వ్యక్తిని కూడా విచారణ కోసం అనేసి పిలిపించారు. సో క్రిమినల్ ఎవిడెన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి ప్రస్తుతానికి రెఫర్ చేశారు. సో అక్కడ దీనికి సంబంధించిన పూర్తి విచారణ అయితే జరుగుతుంది. దాని తర్వాత నిజానిజాలు తెలుస్తాయి, అతనే తీసాడా లేదంటే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా తీసారంటే దానికి సంబంధించిన సమాచారం ఏదైనా తెలుస్తుంది. కాబట్టి ఎవరైతే డబ్బులు దాచుకుంటూ ఉంటారో, సో ఇతను చెప్పింది అంటే నేను ఫ్యామిలీ కోసం ఇంటికి పంపించడం కోసం నేను ఎత్తిపెట్టినానండి, సో అది ఈ విధంగా దొంగతనానికి గురైంది అని చెప్పేసి అతను చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి వస్తువులు కావచ్చు, డబ్బులు కావచ్చు, మీ దగ్గర ఎప్పుడు కానీ మీ రూమ్లో కానీ మీ జేబుల్లో కానీ పెట్టుకోకండి. వీలైనంత వరకు మ్యాక్సిమం మీ బ్యాంకులో పెట్టుకోండి, లేదంటే ఇంటికి పంపించేసేయండి. సో జోబీలో ఉంటే బయట ఎవరన్నా మనల్ని బెదిరించి పెరుక్కోవచ్చు, లేదంటే ఎక్కడైనా దారిపోవచ్చు, అలాంటి అవకాశాలు ఉంటాయి. రూమ్లో పెడితే చెప్పలేం, బయట వ్యక్తులైనా దొంగతనం చేయొచ్చు, మన రూమ్లో ఉన్న వాళ్ళైనా దొంగతనం చేయొచ్చు, అది ఎలాగైనా జరగచ్చు. కాబట్టి మీ దగ్గర పెట్టుకోకండి, మీ అవసరాలకి సరిపడా ఏదో కొంత డబ్బులు పెట్టుకొని మిగతాది ఇంటికి పంపించేసేయండి. లేదంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్లో పెట్టుకోండి. ఈ రెండు మాత్రమే సేఫ్. జపాన్ గవర్నమెంట్ రానున్న సంవత్సరం నుంచి ప్రభుత్వ సంస్థల్లో పనిచేసిన అధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి వారానికి నాలుగు రోజులు మాత్రమే వర్కింగ్ డేగా పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తుంది. అయితే దీనికి గల రీజన్ ఏమిటంటే మనం చూసినట్లయితే ఆశ్చర్యపోతారు. ఆ రీజన్ ఏమిటంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే ప్రస్తుతానికి జపాన్లో వృద్ధుల సంఖ్య పెరిగిపోతుంది, అంటే వయసు అయిపోయిన వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది, ఎక్కువ రోజులు అయితే ఇంకా బతుకుతున్నారు. అయితే దీనివల్ల ఏమైందంటే యువత సంఖ్య తగ్గిపోయింది, కార్మికుల సంఖ్య తగ్గిపోయింది, అంటే వర్క్ ఫోర్స్ అనేటువంటి తగ్గిపోయింది. సో వర్క్ ఫోర్స్ తగ్గిపోయినప్పుడు దేశానికి ఆదాయం కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వర్క్ ఫోర్స్ మళ్ళీ పెంచాలి, అంటే జనాభా మళ్ళీ పెరగాలి. జనాభా పెరగాలంటే ఏం చేయాలి? ఇంకా పిల్లలు ఎక్కువగా పుట్టాలి. సో ఇక్కడ ప్రభుత్వ డ్యూటీలు, ఈ డ్యూటీ టైమింగ్స్ ఎక్కువ రోజులు మనం పెట్టినట్లయితే ఆ డ్యూటీ టైమింగ్స్ వీటికి కొద్దిగా టెన్షన్ ఫీల్ అవ్వడం కానీ, వీళ్ళకి సరైన సమయం దొరకపోవడం కానీ, ఫ్యామిలీతో గడపడానికి ఎక్కువగా సమయం దొరకపోవడం కానీ ఇలాంటివి ఉంటాయి. సో మొత్తం బ్యాలెన్స్ చేయడం కోసం అని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నాలుగు రోజులు మాత్రమే వర్కింగ్ డే. సో అయితే వాళ్ళకి యావరేజ్ పైన ఒక నెలకొచ్చి నూట యాభై ఐదు గంటలు పనిచేయాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్, వాళ్ళకి నచ్చినటువంటి టైమింగ్ ఎంచుకొని ఆ టైంలో వెళ్ళి వాళ్ళు డ్యూటీ చేయొచ్చు. సో యావరేజ్ పైన చూస్తే వారానికి ఒక నాలుగు రోజులు మాత్రమే డ్యూటీ, మిగతా మూడు రోజులు అయితే కనుక సెలవు. సో ఆ మూడు రోజులు అతను ఫ్యామిలీతో హ్యాపీగా గడపడానికి అతనికి అవకాశం ఉంటుంది. దానివల్ల జనాభా సంఖ్య కూడా కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో జనాభా సంఖ్య పెరిగినప్పుడు వర్క్ ఫోర్స్ పెరుగుతుంది. వర్క్ ఫోర్స్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి. ఉపాధి అవకాశాలు పెరిగినప్పుడు దేశానికి ఆదాయం కూడా పెరుగుతుంది, అంతే కదా. ఎందుకంటే ఎక్కువ ముసలి వాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళకి పని చేయలేరు, ఆదాయం ఉండదు, దేశం మరి వాళ్ళ వాళ్ళని ఎలా పోషించాలి? కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే దీన్ని మ్యాక్సిమం రేపు సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు చూస్తున్నట్లు సమాచారం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, సాల్మియా ప్రాంతం నుంచి ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే మగవాళ్ళు కావాలని చెప్పేసి అంటున్నారు. వంట చేయడం బాగా వచ్చినట్టు ఒక మగ మనిషి కావాలి, అది కూడా టెంపరవరీగా మూడు నెలల కోసం మాత్రమే కావాలని చెప్తున్నారు. మంచి జీతం అయితే తనకి ఇస్తారంట. సో మీలో ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వర్క్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే డ్రైవింగ్ పని మరియు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పని ఆ రెండు తప్ప ఇంకా వేరే ఏ పనైనా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఏదైనా సరే పని వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ వల్లూరి ప్రసన్న కుమార్ పదమూడో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతోంది. ఆ అబ్బాయికి వాళ్ళ తాతగారు అయినటువంటి రాజా గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై నాలుగు దినార్ల నూట తొంభై రెండు పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై ఆరు దినార్ల మూడు వందల ఎనభై రెండు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.